ఎక్కడైనా పరిశ్రమలు పెట్టినా అక్కడ చిన్న చిన్న గుండాలు రౌడీలు మామూలు ఇవ్వాలని బెదిరిస్తారు కానీ తెలంగాణలో పరిస్థితి అంతా దారుణంగా మారింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా బెదిరించే స్థాయికి వచ్చారని టిఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ విమర్శించారు హైదరాబాద్లో ఫ్రీ బస్ సౌకర్యం వల్ల మెట్రోకు నష్టం వస్తుందని ఎల్లైంటి సిపిఓ అభిప్రాయం వ్యక్తం చేసినందుకు ఆయనను వెంటనే జైలుకు పంపండి రేవంత్ రెడ్డి ఆదేశించడం దారుణమని ఆయన అన్నారు ఎవరినైనా ప్రశ్నిస్తే జైల్లో వేస్తానని డాగులు వేస్తూ రేవంత్ రెడ్డి నియంత్రణ ఉత్తర కొరియా పొట్టోడిలా వ్యవహరిస్తున్నాడని కేటీఆర్ తీవ్ర స్థాయిలో విమర్శించారు ఎల్ఎన్టీ సిఎఫ్ఓని తీసుకుపోయి జైలు లేమని చెప్పినా నేను శంకర్ రామన్ అనే ఒక సిఎఫ్ఓ గారు ఎల్ఎన్టీ ఏమన్నాడు ఆయన పాపం ఫ్రీ బస్సు పెట్టిన్రు కానీ మాకొచ్చే నష్టాల గురించి ఆలోచన చేయలేదు మాది పీపీపీలో ఉన్నది పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మేము పెట్టుబడి పెట్టినాం ఇలా మరి హైదరాబాద్లో ఫ్రీ బస్సు పెడితే మాకు కొంత నష్టం వస్తుంది కదా మరి మామూలం కూడా చూసుకోవాలి కదా అన్నట్టు ఏదో అన్నాడు ఆయన జైలు వేయండి వాళ్ళని జైలు వేయండి అంటే ఏది నువ్వేమన్నా నియంతవా నువ్వు ఇడీ అమీన్వా లేకపోతే నువ్వేమన్నా ఆయన నార్త్ కొరియాలో ఉంటాడు ఒక ఆయన పేరు పేరుంది కిమ్ ఆ గాయనవా ఎవరు పోయి నువ్వు అసలు ఎవరు వాళ్ళని జైలు వేస్తావా నువ్వు ఇంత అన్యాయం ఇంత అరాచకం ఎట్లాగన పడుతుంది నీకు నాకు అంత పెద్ద పెద్ద సంస్థలు ఊకుంటాయి అనుకుంటున్నావా వాళ్ళకేం వేరే మార్గాలు లేవా అంటే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా నీ అహంకార పూరితంగా ఎవరిని వాళ్ళని జైలు వేస్తా ఇంత అన్యాయమా ఇంకొక దారుణమైన మాట ఏంటంటే నేను చేసిన పథకాన్ని తప్పు పడతావా గంతౌల్లా మీరు అన్నట్టు జైలు వేస్తా అంటే మీ తప్పులు ఎత్తి సూప్తిగా జైలు వేసేస్తారా మీరు ఇంత అరాచకమా సమస్యను సామరస్యంగా ముఖ్యమంత్రి అంటే ఆయన పరిష్కరించాలి వార్నింగ్ లిచ్చుడు డాగేసుడు ఖచ్చా డాగులేసుడు ఉంటావా పోతావా అని ఇంకా బెదిరించండి ఇంకో పేపర్లో చూపెడతానండి మీకు కావాలంటే ఓ స్పీచ్లో చెప్తున్నాడు ముఖ్యమంత్రి ఎల్ఎన్టీకి కేసీఆర్ అంటే కేటీఆర్ అంటే ఇష్టం ఉండొచ్చు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాద పెట్టుకోండి అంటే ఇక ఓపెన్ దాదాగిరి వాళ్ళేమైనా మా చుట్టాలా మాకేమైనా వాళ్ళకేమైనా మాకు వ్యాపార భాగస్వామ్యం ఉందా ఎల్ఎన్టీకి నేను కేసీఆర్ గారు ఎందుకు ఇష్టం ఉంటామండి నాకు అర్థంగా ఆయన తిక్కలోడు కానీ వాళ్ళ మీద డాగేసుడు